మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు మనం తెలుగు భాషలో వచ్చేటటువంటి విభక్తులు మరియు సముచ్చయాల గురించి మనం తెలుసుకుందాం. విభక్తి అంటే ప్రకృతిని వేరుపరిచేది అని అర్థం. వి ప్లస్ భన్ ప్లస్ ధి, విభజన అని దాని అర్థం. వేర్పాటు చేసేది అని సంక్షిప్తంగా మనం చెప్పుకోవచ్చు. ఇవి సాధారణంగా నామ విభక్తిని స్ఫురింపజేస్తుంది. కానీ సంస్కృత భాషలో నామ విభక్తులు, క్రియా విభక్తులు అని విభజనగా ఉంది. అంతేకాదు, ఒక్కొక్కసారి తద్ధిత ప్రత్యయాలు కూడా విభక్తుల క్రిందకే వ్యవహరించబడుతూ ఉంటాయి. క్లుప్తంగా చెప్పాలంటే శబ్దాలు అంటే నామపదాలు కానీ మరొకటి కానీ పరస్పర సంబంధాన్ని తెలియజేసేదానినే విభక్తి అంటారని ఒక వాక్యంలో చెప్పచ్చు. ఇవి తెలుగు భాషలో ప్రథమాది విభక్తులు అంటే డు, ము, ఉ, లు మొదలుకొని అన్, దు, న సప్తమి వరకు ఉన్నటువంటి ఈ 7 విభక్తులు. ఇవే కాక ఈ విభక్తులకు ముందు చేరేటటువంటి ఉపవిభక్తులు అంటారు. వీటిని ఔపవిభక్తులు అని పిలుస్తూ ఉంటారు. ఇవి ఈ, టి, తి, లు. అలాగే మరి విభక్తికి సముచ్చయానికి తేడా ఏంటి? సముచ్చయము అంటే పదాలను ఒకదానికి ఒకదానికి కలపడానికి ఉపయోగించే అవ్యయాలను సముచ్చయాలు అంటారు. ఇవి రెండు, ను, యు. ఇవి వృద్ధాంతాలు కూడా. ఉకారాంతం మీద ను అనే అవ్యయం చేరుతుంది. ఉకారేతరల మీద అంటే ఉకారేతర అంటే ఉకారము కానిటువంటి అకార, ఇకార అని అర్థం. వాటి మీద యు అనే అవ్యయం చేరుతుంది. ఉదాహరణకు రాముడు, రాముడును, హరి, హరియును. హరి అన్న చోట ఈ అనేటువంటి ఇకారం ముంద యు చేరుతుంది. అంటే రాముడును హరియును అని అర్థం. ధన్యవాదములతో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాం. ఇట్లు పైడి నాగసుబ్బయ్య.